జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, మన వెనుకటి తరం వాళ్ళు బిడ్డలకి ఆహారం కానీ పాలు కానీ ఇచ్చాక జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఎందుకంటారు? దండకారణ్యంలో ఇల్వలుడు వాతాపి అనే రాక్షస సోదరులు ఉండేవాళ్ళు. వారిరువురు అరణ్యంలో వచ్చేపోయే బాటసారులను నమ్మించి అతిథిగా రమ్మని ఆహ్వానించి వారికి ఆహారం అంటే ఇల్వలుడు అతిథిని తీసుకొస్తే వాతాపి మేక రూపంలో మారిపోయి ఉంటాడు. అప్పుడు ఇల్వలుడు మేక రూపంలో ఉన్న వాతాపిని ఆహార పదార్థంగా తయారు చేస్తాడు. ఆ ఆహారాన్ని అతిథికి పెట్టి తర్వాత వాతాపి బయటికి రా అని ఇల్వలుడు పిలుస్తాడు. అప్పుడు వాతాపి బయటికి వస్తాడు. అప్పుడు ఆ బాటసారి మరణిస్తాడు. వీరిద్దరూ కలిసి ఆ బాటసారిని భుజిస్తారు. ఒకరోజు అగస్త్యుడు ఆ అరణ్యమున పోతూ ఉంటారు. అప్పుడు అగస్త్యుణ్ణి అతిథిగా రమ్మని ఆహ్వానిస్తాడు ఇల్వలుడు. ఈలోపు మేక రూపంలో వాతాపి మారి రెడీగా ఉంటాడు. అప్పుడు ఇల్వలుడు వాతాపిని ఆహారంగా చేసి అగస్త్యుల వారికి వడ్డిస్తాడు. అగస్త్యుల వారు భుజిస్తారు. అప్పుడు ఇల్వలుడు వాతాపి బయటికి రా అని పిలుస్తాడు. పిలిస్తే అగస్త్యుల వారు చెప్తారు, ఇంకెక్కడ వాతాపి, జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని పొట్ట నిమురుకుంటూ అంటారు. ఇలా జీర్ణం అయిపోతాడు వాతాపి. తరువాత ఇల్వలుణ్ణి కూడా బూడిద చేస్తాడు. వెనకటి రోజుల్లో తల్లి బిడ్డకి పాలు కానీ ఆహారం కానీ పెట్టి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంట అంటారు. ఎందుకంటే లోపల ఎంత చెడు ప్రభావమైన ఆహారం కానీ ఇబ్బంది కలిగించేది ఏది ఉన్నా త్వరగా అరిగిపోయి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, ఈ ఇచ్చే ఆహారం కూడా తొందరగా అరిగిపోవాలని తల్లి నమ్మకం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.